హలో అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. రండి, ఈరోజు స్పెషల్ ఏంటో చూసేద్దాం. ఈరోజు మజ్జిగ చారు చేద్దామండి. దానికోసం నేను ఈ మొత్తం వేసేద్దాము. ఆనియన్స్ ఇదిగోండి, ఈ సైజులో మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకుందాము, ఎక్కువ అవసరంగా సాల్ట్ వేసుకుందాము. ఈ ఒక్క స్పూను సరిపోతుందండి. దీని తర్వాత చాలపోతే లాస్ట్లో కలుపుకుందామండి. తర్వాత ఇదంతటిని వీటిని ఇట్లా మనం కలిపేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని తాలింపు పెట్టుకుందామండి. ఇది పెట్టుకొని ఇందులో మనం 2 ఎండుమిరపకాయలండి, ఎండుమిరపకాయలు 2, కరివేపాకండి. ఇట్లా వేస్తేనే బాగుంటుందండి. ఇదిగోండి, తాలింపు ఇందులోకి వేసేసుకోవట్లేనండి.